గొరపల్లి బ్రదర్స్ ఆధ్వర్యంలో ఘనంగా ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు. వివరాలు చూసుకుంటే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో జంక్షన్ కూడలిలో జనసేన srungavarapukota నియోజకవర్గ నాయకులు గొరపల్లి రవికుమార్ చిన్నబాబు ఆధ్వర్యంలో ఘనంగా ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు జరిగాయి. ఈ పుట్టినరోజు వేడుకల్లో భాగంగా ఎన్వీఎన్ బ్లడ్ బ్యాంక్ వారి సహకారంతో 50 మంది రక్తదానం చేశారు. అనంతరం జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి నాయకులతో కలిసి కేక్ కట్ చేసి పండగ వాతావరణం నెలకొల్పారు. ఈ కార్యక్రమంలో భాగంగానే మండలంలోని పలు చోట్ల మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు గొరపల్లి రాము, బొబ్బిలప్పారావు మాస్టర్, కోలా శ్రీను, చింతలపాలెం సర్పంచ్ మాకేన సీతారామపాత్రుడు, సీనియర్ నాయకులు రత్నాజీ, అల్లపు సూరిబాబు, మచ్చకర్ల శ్రీను, జనసేన నాయకులు మచ్చకర్ల సీను, కొట్యాడ అయ్యప్ప, భోగాది దేవ, దారబాబు, సురేష్, మల్లా రాజు, దాలిబాని రాజు, పెంటకోట శ్రీను, పవర్ శ్రీను, గొల్లపేట సతీష్, రామదుర్గ, గబ్బర్ సింగ్, ఉగ్గిన చిన్నారావు, గొరపల్లి వెంకట్రావు, గుమ్మడి వెంకట్రావు, విరోతి రమణ, గొరపల్లి పోల్నాయుడు, ఉగ్గిన నాగరాజు, బొడ్డు రాంబాబు, కోటిన కొండలరావు, మల్లువలస శ్రీను, గాలి అప్పారావు, మల్లా రాజు, గురజాడ వెంకటేష్, బందం సత్యనారాయణ, తూరుబిల్లి విజయ్ కుమార్, గొంప సత్యనారాయణ, అంగి వెంకటేష్, అంగి కోటేశ్వరరావు, గౌరీపట్నం మనోజ్ కుమార్, గొరపల్లి కుమార్, జుత్తాడ కమల్, కంచిపాటి ప్రదీప్, కాశీ, లక్ష్మణ్, హరి తదితర జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని రక్తదానంలో పాల్గొన్నారు.
జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం గోడు వినడానికి, జనం తోడు అనడానికి, జనం వైపు అడుగేసిన సేన జనసేన. జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిలా జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనంలోకి జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన.
జై జనసేన. నా పేరు గొరపల్లి రవికుమార్. ఈరోజు మన ఆరాధ్య దైవం, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మా ఎస్కోట్ నియోజకవర్గం 5 మండలాల జన సైనికులు, వీర మహిళలు, నాయకులు, కార్యకర్తల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరొకసారి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఎస్కోట్ నియోజకవర్గంలో కొత్తవలస మండలంలో భారీ ఎత్తున రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే విజయనగరం జిల్లాలో, వైజాగ్ జిల్లాలో ఈ మధ్యకాలంలో చాలా వరకు యాక్సిడెంట్లు అయిన వల్ల అన్ని చోట్ల రక్త నిల్వలు తగ్గాయి. రక్త నిల్వలు తగ్గి చాలామంది కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. వాళ్ళకి ప్రాణదాతల కండి అని చెప్పేసి ఒక ఇచ్చిన చిన్న గతంలో ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి సంవత్సరం కూడా రక్తదానం చేస్తే అందరికీ ప్రాణదాతలుగా నిలుస్తున్న మా జన సైనికులకి, వీర మహిళలకి, జనసేన నాయకులకి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సంవత్సరం 2024 కూటమి ప్రభుత్వం ఏర్పాటు జరిగిన తర్వాత టీడీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు అందరూ కూడా మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ, మాకు అన్ని విధాలుగా తోడ్పడుతూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు, మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. అంతేకాకుండా నియోజకవర్గంలో ఉన్న నాయకులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించి అందరూ కూడా వాళ్ళ వంతు సాయం వాళ్ళు చేస్తూ, చాలామంది రక్తదానం చేస్తూ యువకులు కూడా చాలామంది ఎక్కువ మంది వస్తూ రక్తదానం చేస్తూ వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం పాలు పంచుకోవడం జరిగింది. వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ కూడా మరొకసారి మా ఎస్కోట్ నియోజకవర్గం తరఫున మా కొత్తవలస మండల జన సైనికులకు, వీర మహిళలకి, నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.